హలో ఫ్రెండ్స్, ఇది మనం చూడబోయేటువంటిది అగస్తేశ్వర స్వామి గుడి పాత గుంటూరులో ఉందండి. ఇది స్వామివారి యొక్క గుడి ఎదురు ఉండేటువంటి వ్యూ. అది స్వామివారి రథం పెట్టుకోవడానికి ఉండే స్థలము. అందులో స్వామివారి రథం ఉంటుంది. స్వామివారి గుడికి ఎదురుగానే ఆంజనేయ స్వామివారి గుడి ఉంటుందండి. అదిగోండి గుడి వ్యూ చూడండి. అదిగోండి స్వామివారి రథం. మనకి గుడి ఎదురుగానే కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతూ ఉంటారండి. లోపలికి వెళ్ళటానికి దర్శనం వేళలో. అది స్వామివారి యొక్క ఎంట్రన్స్ గోపురం, రాతి మండపం. ఇది 800 ఏళ్ల సంవత్సరాల నాటి గుడి అంటండి. అగస్త్యముని వారు ప్రతిష్ఠించటాన స్వామివారిని అగస్తేశ్వర స్వామి అని మనకి ఇది స్థల పురాణము. ఇది శ్రీ కాళీ సమేత వీరభద్ర స్వామి వారి గుడి అండి. స్వామివారికి ఎదురుగా ధ్వజస్తంభము, మళ్ళీ స్వామివారి దీని ఎదురుగానే స్వామివారి ప్రతిమలు ఉంటాయండి. అదిగోండి ఆది శంకరాచార్యుల మండపం. ఇందులో మనకి వినాయక స్వామి వారు కూడా దర్శనమిస్తారు. నవగ్రహాల మండపం. ఇది స్వామివారి గర్భాలయానికి వెళ్ళడానికి ఒక ఎంట్రన్స్. ఆ రోజు అయ్యప్ప స్వామి వారి ఇరుముళ్ళు ఘాటాన చాలామంది ఉన్నారు. కళ్యాణ మండపం అండి. ఆ కళ్యాణ మండపం దగ్గర అన్ని కైంకర్యాలు చేసుకుంటున్నారు. అయ్యప్ప స్వామి వారి గుడి. అయ్యప్ప స్వామి వారి గుడి వెనకమాలే మనకి నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది. దాన్ని ఆనుకోనే ఉంటుంది అన్నమాట. దాని ఎదురుగా జమ్మి చెట్టు ఉంటుందండి. కొన్ని వందల సంవత్సరాలటువంటి జమ్మి చెట్టు. ఇది గుడి పైన చక్కగా టైల్స్ అవన్నీ వేసి బొమ్మలతో అమ్మవార్లు, సాయిబాబా అట్లా అందరి విగ్రహాలు పెట్టారు. ఇది గుడి చుట్టూ వచ్చినాక ఇట్లా అక్కడ స్వామివారి అభిషేక జలం వస్తూ ఉంటుంది. అదిగోండి స్వామివారి గుడి పైన వ్యూ అంతా అది. ఇది చాలా పురాతనమైనటువంటి గుడి అండి. స్వామివారి అభిషేకానికి కైంకర్యాలకు ఉపయోగించబడేటువంటి నీళ్ళని ఇక్కడ ఈ బావిలో నుంచే తీసుకుంటూ ఉంటారు. అదిగోండి ఉత్తర ద్వారం. ఇది అగస్తేశ్వర స్వామి గుడి యొక్క ధ్వజస్తంభం అండి.
నందీశ్వర ఆలయం, నందీశ్వర స్వామివారు ఉంటారు ఇక్కడ. ఇక్కడి నుంచి మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలి. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసేసాం. అదిగోండి గుడి అంతా. ఇది శంకరాచార్యుల వారి గుడి. మనం ఎంట్రన్స్ అవ్వగానే పక్కన వీరభద్ర స్వామి గుడి, కాళీ వీరభద్ర స్వామి గుడి. ఈ స్వామివారికి ఎదురుగా ఉండేటువంటి స్వామివారిని ఏకాంబరేశ్వర స్వామివారు అని అంటారండి. ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారు ఉంటారు స్వామివారికి ఎదురుగా. అమ్మవారి యొక్క వాహనము వచ్చేసి సింహము అమ్మవారికి ఎదురుగానే ఉంటుంది. ఇది ఏకాంబరేశ్వర స్వామివారి గుడి అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.